ఏకాదశి తిథి ఎలా వచ్చిందంటే, తాళాజంగుడు అనే రాక్షసుడి కుమారుడు మురాసురుడితో యుద్ధం చేసిన శ్రీ మహావిష్ణువు అలసిపోయి శయనిస్తాడు. దేవదేవుడు యోగ నిద్రలో ఉండడం అదునుగా భావించిన దానవులు దేవతలపై విజృంభించారు. దీంతో దేవతలు భయపడి ఎక్కడికి పోవాలో తెలియక వైకుంఠధామానికి పరుగులు తీయడంతో భగవానుడి శరీరం నుంచి ఉద్భవించిన ఒక సత్వశక్తి దానవుల దాష్టికాన్ని కట్టడి చేసింది. యోగ నిద్ర నుంచి మేల్కొన్న పరంధాముడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఆ శక్తికి ఏకాదశి అని పేరు పెట్టాడు. ఆమె సమయస్ఫూర్తి సకాలంలో సహకరించినందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమనగా తాను విష్ణుప్రియగా లోకంలో పూజలు అందుకోవాలని కోరుకుంటుందట. అప్పటి నుంచి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వచ్చింది. ఈ ఛానల్ అలాగే ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై.